Audio Jungle. Audio Jungle.
ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. మే ఒకటో తేదీనే ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. మే ఒకటో తేదీన ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. మే ఒకటో తేదీన ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి.
ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి.
ఒకటో తేదీన పెన్షన్ వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్దకు పెన్షన్ వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ ఇంటి వద్ద వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ ఇంటి వద్ద ఇవ్వాలి ఇవ్వాలి.
ఒకటో తేదీన ఇంటి వద్దన పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఇంటి వద్దనే ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి ఇవ్వాలి.
ఒకటో తేదీన లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీనే లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీనే లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీనే లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి.
ఈరోజు గత నెలలో చూశారు
మీరు అలా ఉండండి మీరు అస్మా అటు ఇటు తిరిగితే ఎలాగా?
ఏదైతే ఎలక్షన్ కమిషన్ అనేటువంటి వాదనకి ఈ ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటినే పెన్షన్ కి సంబంధించినటువంటి నిధులు అందుబాటులో ఉంచకుండా ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, సచివాలయ సిబ్బంది కానీ ఇతరత్ర స్టాఫ్ని పెన్షన్కి ఇంటి వద్దే పెంచ పంచిందని కూడా చూడకుండా ఈ ఎండాకాలంలో ఒకటో తారీఖు సచివాలయాల వద్దనే పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్న యంత్రాంగం ఉన్న లక్షలాది మంది ఉద్యోగస్తులున్న రోజుకి ఇరవై మందిని పెన్షన్ ఇచ్చినా నేరుగా ఇంటికి వెళ్ళి ఇచ్చేటువంటి యంత్రాంగం ఉన్నా కేవలం ప్రతిపక్షాలమైన ఈ పెన్షన్కి సంబంధించి వారిపైన బురద జల్లే కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకొని పెన్షన్దారులు ఇబ్బందిని పెట్టినటువంటి దృష్ట్యా అది రిపీట్ కాకుండా ఉండాలంటే మే ఒకటో తారీఖు చీఫ్ సెక్రటరీ గారికి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అందించాలి, నిధులు అందుబాటులో ఉంచాలి.
ముందుకు రా ఇట్రా ఇట్రా వచ్చి.
ఒకటో తారీఖునే ఉండేటువంటి యంత్రాంగాన్ని ఆల్రెడీ ఒక సచివాలయ వ్యవస్థ ఉంది, వ్యవస్థలో లక్షలాది మంది లక్ష నలభై వేల మంది రోజు ఉద్యోగస్తులు ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనిషికి ఇరవై మందికి చెప్పినా డెఫినెట్ గా అందరి ఇళ్ళకి కూడా ఈ పెన్షన్ అనేటువంటిది ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు ఆ ఒకటో తారీఖు ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.